అందరికీ నమస్తే. చలికాలంలో ప్రతిరోజు ప్రతి ఒక్క మొక్కకి పూలు ఆపకుండా పూస్తూ ఉండాలంటే నేను చూపించే సూపర్ ఫర్టిలైజర్ ఇవ్వండి. ఆ ఫర్టిలైజర్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూస్తూ ఉండాలి. అన్ని ఫర్టిలైజర్ లాగా కాదండి, ఈ ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. లేదంటే మంచి జరిగే కంటే కూడా చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మీలో ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, మర్చిపోకుండా లైక్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ వీడియోలో నేను పూల మొక్కల కోసం ఒక ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. అంటే ఆఫ్టర్ టెన్ డేస్ పూల మొక్కలు ఎలా ఉన్నాయో మీకు వీడియో కూడా ఉంటుంది. తప్పకుండా వీడియోని పూర్తిగా చూస్తూ ఉండండి. ఇవాల్టి వీడియోలో నేను సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పూల మొక్కల కోసం ఒక ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాను. ఆ ఫర్టిలైజర్ని చలికాలం మరియు ఎండాకాలంలో మాత్రమే ఇవ్వాలి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే చలికాలంలోనే ఈ ఫర్టిలైజర్ ఇస్తే పూల మొక్కలకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. వర్షాకాలం మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వకూడదు. మరి ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా వాడుకోవాలో తెలుసుకునే ముందుగా మీకు మరికొన్ని జాగ్రత్తలు చెప్తాను. ఎప్పుడైనా సరే పూల మొక్కలైనా పండ్ల మొక్కలైనా సరే సరిగ్గా అవి ఎదగట్లేదు, వాటి గ్రోత్ సరిగ్గా లేదు అన్నప్పుడు ముందుగా మట్టి ఎలా ఉందో చెక్ చేసుకోండి. డ్రైన్ హోల్స్ని కూడా చెక్ చేసుకోవాలి. వాటర్ అనేది సరిగ్గా ఇవ్వాలి. ఎక్కువగా ఇవ్వకండి, అలాగే తక్కువ కూడా ఇవ్వకండి. వాటికి ఎంత అవసరం పడుతుందో అంతగా కరెక్ట్గా ఇవ్వండి. పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ స్ప్రే చేస్తూ ఉండండి. సన్లైట్ కూడా చక్కగా అందేలాగా చూసుకోండి. ఎందుకంటే చలికాలం కాబట్టి వాటికి కంప్లీట్ డే లైట్లోనే ఉంచండి. అలా ఉంచితేనే మొగ్గలు అనేది రాలిపోకుండా ఉంటుంది. ప్రతి ఒక్క మొగ్గ కూడా మంచి కలర్తో మంచి సైజులో, అంటే చాలా పెద్దవిగా పువ్వులు అనేది పూస్తూ ఉంటుందన్నమాట. చాలామంది ఫర్టిలైజర్ మీద కాన్సన్ట్రేషన్ పెడతారు కానీ ఇలాంటి జాగ్రత్తలని తీసుకోరు. దయచేసి ఇలాంటి టిప్స్ని కూడా పాటిస్తూ ఉండండి. కుండీలలో పెరిగే మొక్కలకైతే కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. అదే నేలలో పెరిగే మొక్కలకైతే కొంచెం కేర్ అనేది తక్కువగా అవసరం పడుతుంది. ఎందుకంటే కుండీలలో పెరిగే మొక్కలకి మనము లిమిటెడ్గా సాయిల్ ఇస్తాము, ఫర్టిలైజర్స్ ఇస్తాము, వాటర్ ఇస్తాము. కాబట్టి వాటికి మిగతా మొక్కలతో కంపేర్ చేసుకుంటే కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలన్నమాట. వీటికి రెగ్యులర్గా నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. మర్చిపోకుండా వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. ఇవాల్టి వీడియోలో ఆ సూపర్ ఫర్టిలైజర్ ఏంటంటే మస్టర్డ్ కేక్ పౌడర్, అంటే ఆవా చెక్క పొడి. ఇది ఎలా తయారు చేస్తారంటే ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన రెసిడ్యూని ఇలా పౌడర్ ఫామ్లో చేసి అమ్ముతూ ఉంటారు. నేను ఆన్లైన్లో తెచ్చుకున్నానండి. చాలా ఈజీగా దొరుకుతుంది, తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతుంది. ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే చాలు, ఎన్ని రోజుల వరకైనా సరే చక్కగా మొక్కలకన్నిటికీ వాడుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక ప్లాస్టిక్ కంటైనర్ అయినా లేదంటే మట్టి పాత్ర అయినా సరే తీసుకొని అందులో వన్ లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి. వన్ లీటర్ వాటర్కి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మస్టర్డ్ కేక్ పౌడర్ని తీసుకోవాలి. మీ దగ్గర మస్టర్డ్ కేక్స్ ఉంటే వాటిని కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయినా సరే తీసుకోవచ్చు. అది పౌడర్ ఫామ్ అయినా లేదంటే కేక్ ఫామ్ అయినా సరే ఏదైనా సరే వన్ లీటర్కి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోండి. చాలా చక్కటి రిజల్ట్ ఉంటుందండి. నేను చెప్తే మీరు నమ్మరు, కానీ స్వయంగా మీరే ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇచ్చి చూడండి. రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పకుండా నాకు కామెంట్ చేసి మరీ చెప్తారు. ఇలా ఒక గుప్పెడంతా ఇందులో వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇది పౌడర్ ఫామ్లో ఉంది కాబట్టి చాలా ఈజీగా కరిగిపోతుంది. అంతేకాకుండా మనం వీటిని ఫర్మెంట్ చేసుకోబోతున్నాము. ఇది ఫర్మెంటేషన్ చేసుకున్న తర్వాతనే మొక్కలకి అనేది ఇవ్వాలి. అయితే ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా సీజన్ బట్టి చేంజ్ అవుతుంది. అంటే సమ్మర్ సీజన్ అయితే ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గా అవుతుంది, ఎందుకంటే వేడి ఎక్కువగా ఉండడం వల్ల. అదే వింటర్ సీజన్ అయితే టెంపరేచర్స్ అనేది చల్లగా ఉంటుంది కాబట్టి ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది స్లోగా జరుగుతుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనము ఇడ్లీ పిండి అయినా లేదంటే దోశ పిండి అయినా సరే కలిపినప్పుడు పులియడానికి కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది కదా. ఎందుకంటే వాతావరణం కొంచెం చల్లగా ఉందనుకోండి, పిండి పులియడానికి కూడా టైం ఎక్కువగా తీసుకుంటుంది. అంతేనండి, ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా సేమ్ అలానే జరుగుతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోండి మీకు వీలైతే. ఎక్కువ మాత్రం ఫర్మెంట్ చేసుకోవద్దు. కంపల్సరీగా ఈ టైం లోపలే ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది జరగాలి. రోజు ఒకసారి కలుపుతూ ఉండండి. ఇలా పైన క్లాత్తో కవర్ చేయండి, నీడలో పెట్టుకోండి, ఎండలో మాత్రం పెట్టకండి. వాటర్ మాత్రం మీకు తగలకుండా చూసుకోండి. ఫైవ్ డేస్ తర్వాత ఎలా ఉందో మీరే చూడండి. చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. చక్కటి వైట్ లేయర్ కూడా ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఇవ్వడానికి రెడీ అయిపోయింది. అయితే డైరెక్ట్గా కూడా ఇవ్వకూడదు, వీటిలో వాటర్ డైల్యూషన్ అనేది తప్పకుండా మిక్స్ చేసి ఇవ్వాలి. మరి ఎంత వాటర్ తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఫర్టిలైజర్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అడుగున కొంచెం అలా ఆవాల పొడి ఉంటుంది కాబట్టి బాగా కలిసేలాగా కలుపుకొని వీటిలో వాటర్ అనేది డైల్యూట్ చేసుకోవాలి. ఎంత రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకోవాలంటే వన్ is to ten రేషియోలో వాటర్ అనేది డైల్యూట్ చేసుకోవాలి. అంటే ఒక లీటర్ లిక్విడ్ ఫర్టిలైజర్కి టెన్ లీటర్స్ నార్మల్ వాటర్ తీసుకొని డైల్యూట్ చేసుకొని మొక్కలకి అనేది ఇవ్వాలి. అది వింటర్ సీజన్లో ఈ రేషియోలో తీసుకోవాలి. ఒకవేళ ఈ ఫర్టిలైజర్ని మీరు సమ్మర్ సీజన్లో ఇవ్వాలనుకుంటే మాత్రం వన్ is to fifteen లేదా ట్వంటీ రేషియోలో వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి అనేది ఇవ్వాలి. ఎందుకంటే చలికాలంలో ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలు కొంచెం వేడిగా ఫీల్ అవుతాయి. అదే ఈ ఫర్టిలైజర్ని మీరు ఎండాకాలంలో ఇవ్వాలనుకుంటే మరీ హీట్ ఎక్కువగా జనరేట్ అవుతుంది కాబట్టి వీలైనంత వరకు ఎండాకాలంలో వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాలి. ఈ ఫర్టిలైజర్ని ఇచ్చే ముందుగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షాకాలం అయితే ఈ ఫర్టిలైజర్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే తడి నేలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫర్టిలైజర్ని ఇవ్వకూడదు. ఇలా బాగా చక్కగా ఫర్టిలైజర్ని వాటర్లో డైల్యూట్ చేసుకున్న తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాలి. మరి మొక్కలకి ఇచ్చేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అనేది తప్పకుండా తీసుకోవాలండి. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ మిగతా ఫర్టిలైజర్ లాగా కాదు. ఇది ఎంత చక్కగా పనిచేస్తుందో కొంచెం మనము నిర్లక్ష్యంగా ఉంటే మొక్కలు చనిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. అది ఏంటంటే సాయిల్ అనేది కంపల్సరీగా డ్రైగా ఉండాలి. అంటే ముందు రోజు వాటర్ అనేది ఇవ్వడం ఆపేయండి. ఎప్పుడైనా సరే ఈ ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా సాయిల్ అనేది డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫర్టిలైజర్ని ఇస్తూ ఉండండి. తడి మట్టిలో మాత్రం అస్సలు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల ఫంగస్ ఫామ్ అవుతుంది. ఫంగస్ అటాక్ అయితే మళ్ళీ వాటిని క్యూర్ చేయాలంటే పెద్ద టాస్క్ కాబట్టి వీలైనంత వరకు సాయిల్ కొంచెం డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫర్టిలైజర్ అనేది ఎంత కావాలో అంత క్వాంటిటీలో ప్రతి ఒక్క మొక్కకి మీరు ఇవ్వచ్చు. ఈ మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫర్టిలైజర్ని కేవలం మట్టిలో మాత్రమే ఇవ్వాలి. మొక్కల పైన మాత్రం స్ప్రే చేయకూడదు. ఆకులకు కూడా తగలకుండా చూసుకోండి. ఒకవేళ ఆకుల పైన పడితే మాత్రం ఆకులు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసి ఇవ్వండి. మరి ఈ ఫర్టిలైజర్ని ఏ మొక్కలకి ఇవ్వాలంటే ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చండి. ఇది ఇవ్వడం వల్ల చిగుళ్ళు బాగా వస్తుంది, మొగ్గలు బాగా వస్తాయి. ప్రతి ఒక్క మొగ్గ కూడా రాలిపోకుండా చక్కటి సైజులో, పెద్ద సైజులో మంచి స్మెల్ తోటి పువ్వులు కూడా చాలా చక్కగా పూస్తాయి అన్నమాట. అంతేకాకుండా వీటిలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి మొక్కల ఎదుగుదలకి ఇవి చాలా అవసరం పడుతూ ఉంటుంది. చాలామంది మేము మొక్కల్ని ప్రూన్ చేసామండి, తర్వాత ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలని అడుగుతున్నారు కదా. అలా ప్రూన్ చేసిన తర్వాత ఈ మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వండి. ఇది ఇవ్వడం వల్ల కొత్త చిగుళ్ళు వస్తాయి, కొత్త మొగ్గలు వస్తాయి, మొక్క చాలా బుషిగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇవ్వండి. ఇలా ప్రతి ఒక్కసారి వాటర్లో ఈ ఫర్టిలైజర్లు చక్కగా కలిపేసిన తర్వాత మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. మరి ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే fifteen to twenty days gap ఇస్తూ ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, మట్టి బలంగా మారుస్తుంది. మొక్కలకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఇందులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. ఈ పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ ఒక చిన్న మైనస్ పాయింట్ ఉంది, అదేంటో కూడా చెప్తాను. ఒకవేళ మీరు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి ఇవ్వాలనుకుంటే చక్కగా ఇవ్వచ్చు. అలాగే పండ్ల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఆకుకూరలకు మాత్రం ఇవ్వకండి, సక్యులెంట్స్కి మాత్రం ఇవ్వకండి. ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వాలనుకుంటే కొంచెం సన్లైట్లో ఉన్న మొక్కలకు మాత్రమే ఇవ్వండి. మస్టర్డ్ కేక్ పౌడర్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చా అంటే ఆవాలని డైరెక్ట్గా మిక్సీకి వేసి పౌడర్గా మార్చి మొక్కలకి ఇవ్వచ్చా అని కొంతమందికి డౌట్ వస్తుంది కదా. అలా వద్దండి, ఎందుకంటే అలా ఇవ్వడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట.
ఎందుకంటే ఆవాల నుంచి నూనె వస్తుంది. ఆ నూనె అనేది డైరెక్ట్గా మట్టిలో కలవదు. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ ఏంటంటే ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన రెసిడ్యూని వాళ్ళు చక్కగా పౌడర్ చేసి అమ్ముతారు. కాబట్టి ఇది ఇవ్వడం వల్ల మొక్కలకి ఎటువంటి హాని జరగదు. మనం అదే ఇంట్లో చేసి ఇస్తే కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది, ఫంగస్ అటాక్ అవుతుంది. కాబట్టి ఆ ప్రాసెస్ అనేది చేయకపోవడమే బెటర్ అనమాట. మరి రిజల్ట్ కూడా చూపిస్తున్నాను కదా, చూడండి. ఆఫ్టర్ టెన్ డేస్ గులాబీ మొక్కలు అయితే చాలా చక్కగా పూలు పూసాయి. మీరే చూడండి, పువ్వులు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ప్రతి ఒక్క మొగ్గ కూడా చక్కగా పువ్వుగా మారింది. అంతేకాకుండా మంచి కలర్తో కూడా వచ్చింది. కొన్నిసార్లు గులాబీ మొక్కల్లో మొగ్గలు రాలిపోవడము, మాడిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలా జరిగినప్పుడు ఇలాంటి చక్కటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. పువ్వులు అనేది చాలా చక్కగా పూస్తాయి. ఇది కేవలం పూల మొక్కలకే కాకుండా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. చక్కగా మీరు ఇవ్వండి. మరి ఈ ఫర్టిలైజర్ వల్ల ఒక చిన్న మైనస్ పాయింట్ ఉందని చెప్పాను కదా, అది ఏంటంటే ఈ ఫర్టిలైజరు మొక్కలకి చాలా మంచి చేస్తుంది, కానీ కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. ఎందుకంటే మనం వీటిని ఫర్మెంట్ చేసుకొని మొక్కలకి ఇస్తున్నప్పుడు లైట్గా స్మెల్ వస్తుంది. అది కొంతమంది ఇష్టపడకపోవచ్చు. కాబట్టి మీకు ఇష్టం ఉంటే ఫర్టిలైజర్ ఇవ్వండి, లేదంటే చాలా ఫర్టిలైజర్స్ మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఏది వీలైతే ఆ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. కానీ నా సజెషన్ ఏంటంటే మస్టర్డ్ కేక్ పౌడర్ చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. వీటి పౌడర్ ఫామ్ కూడా మొక్కలకి అనేది ఇవ్వచ్చు. అది ఎలాగో కూడా నేను వీడియోస్లో చూపిస్తాను. వీడియోకు సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.